Hyderabad Saroor Nagar kidney racket కేసులో డొంక కదులుతోంది. పోలీసులు దర్యాప్తు చేసే కొద్దీ సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అలకనంద ఆసుపత్రి ఘటనలో తీగలాగుతూ కీలక విషయాలు రాబడుతున్నారు. ఈ కేసులో సుమంత్, అవినాష్ అనే ఇద్దరు కీలకంగా వ్యవహరించినట్లు గుర్తించారు. సరూర్ నగర్ అలకనంద ఆసుపత్రిని సుమంత్ రన్ చేస్తుండగా అవినాష్ డాక్టర్గా పనిచేస్తున్నట్లు తేల్చారు. అవినాష్తో పాటు బయట నుండి ఇద్దరు డాక్టర్లను తీసుకొచ్చి కిడ్నీ మార్పిడి సర్జరీలు చేస్తున్నట్లు వెల్లడైంది. అవినాష్ గతంలో చైనాలో మెడిసిన్ చేసి హైదరాబాద్లో సుమంత్ను కలిసి కిడ్నీ మార్పిడి సర్జరీలు నిర్వహిస్తున్నట్లు హైదరాబాద్ పోలీసులు ప్రకటించారు. ఇక ఈ కేసులో మొత్తం 8 మందిని అరెస్ట్ చేసిన పోలీసులు కోర్టు ఆదేశాలతో ఇద్దరిని రిమాండ్కు తరలించారు. అరెస్ట్ అయిన వారిని విచారించడంతో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. గత డిసెంబర్లో ఏకంగా 20 కిడ్నీ మార్పిడి సర్జరీలు చేసినట్లు తేల్చారు. ఇతర దేశాల్లో మెడిసిన్ చేసిన వాళ్లు ఇలాంటివి చేస్తున్నారన్నారు రాచకొండ సిపి సుధీర్ బాబు. డొనేట్ చేసిన వాళ్లకు 5 లక్షలు, ఒక్కో సర్జరీకి డాక్టర్ అవినాష్కు 2.5 లక్షలు ఇస్తున్నారని తెలిపారు. గతంలోనూ జనని ఆసుపత్రిని నిర్వహించి అక్రమంగా కిడ్నీ సర్జరీలు చేశారన్నారు. అయితే యాక్టివిటీ ఎక్కువగా లేని ఆసుపత్రులను ఎంచుకుని కిడ్నీ మార్పిడి దందాను కొనసాగిస్తున్నట్లు విచారణలో తేలిందన్నారు. మరోవైపు సరూర్ నగర్ కిడ్నీ రాకెట్ కేసును తామే దర్యాప్తు చేస్తున్నామన్నారు రాచకొండ సిపి సుధీర్ బాబు. ప్రభుత్వం సిఐడి ఎంక్వైరీకి ఆదేశించిన నేపథ్యంలో కేసు వివరాలను ఇచ్చేందుకు ఎలాంటి అభ్యంతరం లేదన్నారు.
సుమంత్ అనే అతను ఈ హాస్పిటల్ను ఇక్కడ రన్ చేస్తున్నారు మేనేజింగ్ డైరెక్టర్గా అల్కానంద్ హాస్పిటల్. దీంట్లో డాక్టర్ అవినాష్ అనే అతను సర్జరీ ఇవి కండక్ట్ చేయడంలో మెయిన్ కీ రోల్ ప్లే చేస్తున్నాడు. అంటే బయట నుంచి ఇంక ఇద్దరు డాక్టర్స్ను తీసుకొని వచ్చి వేరే వాళ్ళతో కూడా ఈ సర్జరీస్ చేయిస్తున్నారు. చేసినటువంటి అలకానంద్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్లో అబౌట్ 20 సర్జరీస్ ఇక్కడ చేసినట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. కేసెస్లో తో పాటు kidney transplantation, I mean transplantation of human organs and tissues act ప్రకారం కూడా వీళ్ళ మీద మనము ప్రాసిక్యూట్ చేస్తున్నాం. మొత్తం 9 మంది నేరస్తులు ఇప్పటివరకు మనం అరెస్ట్ చేయడం జరిగింది.